Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే 100 భాగాన్ని వినేద్దాం. దాత్రి సమాధానం చెప్పు వింధ్య అని అడుగుతుంది. ఇంటికి వెళ్తే అన్నీ వివరంగా తాతయ్యే చెప్తారు దాత్రి, కంగారు వద్దులే అంది వింధ్య. కాసేపటికి అందరూ ఇంటికొచ్చారు. కాళ్ళు చేతులు కడుక్కొని హాల్లోకి వచ్చి నిలబడ్డారు అందరూ. విశ్వేశ్వరరావు గారు అక్కడున్న కుర్చీలో కూర్చోగానే పార్థు గారు జరిగింది చెప్పబోతుంటే ఆగమని దాత్రి వైపు చూసి, నీ పేరేంటమ్మాయి, నీ గురించి చెప్పు అన్నారు. దాత్రి ఆయన వైపు చూస్తూ ఓసారి శౌర్య వైపు చూసి, నా పేరు దాత్రి, అది మీ అందరికీ తెలుసు. ఇక నా గురించి చెప్పాలంటే నేను వీళ్ళ కోడల్ని. ఏం చేస్తుంటానంటే డాక్టర్ కమ్ సైంటిస్ట్ని. విశ్వేశ్వరరావు గారు ఆ మాటలకి, సరే మీ అత్తయ్య ఇష్టమా, మీ మామ ఇష్టమా, నీ భర్త ఇష్టమా అన్నారు. శౌర్య మనసులో ఆయన దాత్రి మెంటాలిటీని అంచనా వెయ్యాలని అడుగుతున్నారని అర్థమై దాత్రి వైపే చూస్తూ ఉన్నాడు. అందరూ శౌర్య అనే చెప్తుందనుకున్నారు, కానీ దాత్రి శౌర్యాన్ని చూసి ఆయన వైపు తల తిప్పి, శౌర్య లేకుంటే నేను లేను, అలాంటిది తన పేరెంట్స్గా మా అత్తమ్మ మామయ్య అంటే నాకు ఎనలేని ప్రేమ ఉంటుంది. ఇక శౌర్య విషయానికి వస్తే మేమిద్దరం కాదు కదా, ఒకటే కదా అంది. విశ్వేశ్వరరావు గారు ఆ మాటలకి, ఏరి కోరి నీ ఆలోచనలకు దగ్గరగా ఉన్న అమ్మాయిని తెచ్చుకున్నావా మాధవి అనగా మాధవి గారు నవ్వి, అదేం లేదు మావయ్య గారు అని ఆ రోజు పెళ్ళి ఎలా జరిగిందో చెప్పారు. మంచిదమ్మా, తగిన పిల్లనే కట్టబెట్టావు నా మనవడికి, కానీ ఈ విషయం మీరు మాకు చెప్పకపోవడానికి కారణం తెలుసుకోవచ్చా అన్నారు. సమయం కోసం చూశాం నాన్న, అంతే, ఇంకేం లేదు అన్నాడు పార్థు గారు. విశ్వేశ్వరరావు గారు తల ఊపి, సరే సరే తిని పడుకోండిక అని గదివైపుకు వెళ్ళిపోయారు. దాత్రి అయోమయంగా, అత్తమ్మ మీ మామయ్య గారాయన అంటే పార్థు మామయ్యకి నాన్నగారా, మరి నాకు ఎప్పుడు చెప్పలేదేంటి, అసలు ఎప్పుడొచ్చారు మీరు ఇక్కడికి అంటూ ఉంటే మాధవి గారు తింటూ మాట్లాడుకుందామా అని తీసుకుని వెళ్ళారు దాత్రిని. వింధ్య శౌర్యాన్ని చూస్తుంది. శౌర్య చూపంతా దాత్రిపైనే ఉంది. భోజనాల దగ్గర మాధవి గారు దాత్రిని అందరికీ పరిచయం చేయబోతుండగా దామినికి దాత్రిని చూడగానే నమ్మలేనట్టు ఆనందం ఎక్కువై హత్తుకున్నారు. దాత్రి వెంటనే దూరం జరిగి, హెల్త్ జాగ్రత్త అండి అని అంటుంటే మాధవి గారు, అండి కాదు దాత్రి, మీ చిన్నత్తమ్మ ఈ దామిని, తను యామిని మీ పెద్దత్తమ్మ అంది. దాత్రి ఒక స్మైల్ ఇచ్చింది. అలాగే పెద్ద మామయ్య నందావిహార్, చిన్న మామయ్య నందగోపాల్ అని పరిచయం చేస్తూ ఉంటే దాత్రి వాళ్ళకి నమస్కారం అని చెప్పి, మొత్తానికి మీరు పెద్ద కోడలుగా బాధ్యతలు తీసుకున్నారన్నమాట అత్తమ్మ అని మాధవి గారిని చూసి నవ్వితే ఆవిడ కూడా నవ్వేశారు. ఇంతలో శ్యామల గారు వచ్చారు అక్కడికి. పార్థు గారు వాళ్ళని నవ్వుతూ చూసి, అదిగో దాత్రి, తను మా అమ్మ అంటారు. దాత్రి అటు చూసి ఆవిడ కాళ్ళకి నమస్కరిస్తూ నమస్తే అమ్మమ్మ అంది. ఆవిడ దాత్రి తలపై చెయ్యి వేసి పైకి లేపి, లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది నీలో అని ఆవిడ ఒక బంగారు గాజును తీసి దాత్రి చేతికి వేయబోయింది. దాత్రి వెంటనే చేతిని వెనక్కి తీసుకోబోతుంటే వింధ్య, ఆహా పర్లేదు వదిన, ఆవిడ ఎంత ఇదిగా బంగారపు గాజు ఇస్తుంటే ఏదో ఉండి ఉంటుంది, ఇచ్చినప్పుడు చటుక్కున తీసుకుని లటుక్కున దాచుకోవాలి అంది నవ్వుతూ. నాకేం తిరిగి వద్దులే అంటూ శ్యామల గారు గాజు వేశారు. శౌర్య అలా చూస్తూ ఉన్నాడు. వింధ్య, హలో, ఇక్కడ మనుషులను కూడా పట్టించుకోండి అని అన్నగారి చూపుల్ని హెచ్చరిస్తూనే చపాతీ పెట్టండి, ఇప్పటికే దెయ్యాలు తిరిగే టైం అవుతుంది, ఆకలి దంచుతుంది అంది. దానితో అందరూ ఆ పనిలో పడ్డారు. కాసేపటికి అందరూ తిని వెళ్ళిపోయారు. శౌర్య కూడా దాత్రిని చూస్తూ వెళ్ళిపోయాడు. గదిలోకి వెళ్ళాక శౌర్య మనసులో నేను లేకపోతే తప్ప పక్కన ఉంటే గుర్తుండను ఈ దాత్రికి అనుకుని గదిలో తిరుగుతూ ఉన్నాడు. విదర్ వాళ్ళు వాళ్ళుండే చోటికి వెళ్ళిపోయారు. వాళ్ళకి అక్కడ ఒక పని అబ్బాయి ఉంటాడు. అతను ఫుడ్ సర్వ్ చేసి పెట్టాడు అందరికీ. తిని వాళ్ళు కూడా ప్రశాంతంగా పడుకున్నారు. ఆ తర్వాత అతను ఆ గిన్నెలు అవన్నీ ఈ ఇంట్లో అప్పచెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాడు. నమ్మకమైన వ్యక్తి తను. తేజ్, తాన్య, రామ్, వింధ్య నలుగురు ఒకచోట కూర్చునున్నారు. నందగోపాల్, నందావిహార్, పార్థు గారు ముగ్గురు కూడా దాత్రితో మాట్లాడుతూ ఉన్నారు. ముగ్గురు తోడికోడలు కిచెన్లో సర్దే పనిలో ఉన్నారు. వింధ్యాకి ఆలోచనలు ఎక్కువైపోయాయి. దాత్రిని భార్య అని పరిచయం చేయకుండా ప్రేమిస్తున్నాను, అది కూడా వన్ సైడ్ లవ్ అని ఎలా చెప్పాలనిపించింది అన్నయ్యకి అని పైకనేసింది. తాన్య హెయిర్ని లాగబోతున్న తేజ్ ఆ మాటకి ఆగిపోయి ఏంటి వింధ్య అన్నాడు. వింధ్య తిరిగి ఏంటి అంది. నేను కూడా విన్నాను అన్నాడు తేజ్కి వంత పాడుతున్నట్టు రామ్. వింధ్య పైకనేసానా ఏంటి అని కళ్ళంతా చేసి ఏం విన్నావు రామ్ అంది. వాళ్ళు చెప్పారు, తాన్య కూడా చెప్పింది. వింధ్య పల్లెకిలిస్తూ ఓ ఒక థాట్ రావడంతో ఓ ప్రశ్న అడుగుతా సమాధానం చెప్తారా అని అడుగుతుంది. నువ్వు సార్ వన్ సైడ్ లవ్ అన్నావు కదా, చెప్పు ముందు అది అన్నాడు తేజ్. చెప్తానులే అబ్బా చెప్తాను, ముందు నాకు మీరు ఇది చెప్పండి, దాత్రికి మా అన్నయ్య అంటే ప్రేమ ఉందా లేదా అంది వింధ్య. ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణం, ఇందాక తాతయ్య గారి దగ్గర చెప్పింది కదా వాళ్ళిద్దరూ ఇద్దరు కాదు ఒక్కటే అని చెప్తూనే తన మొబైల్లో ఎప్పుడూ ఉన్న ఫొటోస్ని చూపించాడు తేజ్. వింధ్య వాటిని కాసేపు చూసి, మరి అన్నయ్య దాత్రిని చూశాక కూడా తను నా భార్య అని చెప్పకుండా నా ప్రేమ తను ఒప్పుకోవట్లేదని ఎందుకు చెప్పాడు నాతో అంది. రామ్, తాన్య అవునా అని అంటే తేజ్ అంటే సార్కి ముందే తెలుసా దాత్రి ఇక్కడే ఉందని అంటాడు. హా అన్నట్టు తలూపింది వింధ్య. అయితే సార్కి ఏదో విషయ వివరణ కావాల్సి వచ్చి దాత్రికి దూరంగా ఉండొచ్చు అన్నాడు తేజ్. రామ్ వెంటనే వీడన్నాడంటే అదే నిజమవుతుంది వింధ్య అన్నాడు. ఈరోజు విషయం తెలుసుకోవాలి అనుకుని వింధ్య వెళ్ళి దాత్రి దగ్గర కూర్చుని నా గదిలో పడుకుంటావా దాత్రి అంది. అప్పుడే వంటగది సర్ది వస్తూ ఉన్నారు ముగ్గురు తోడికోడలు.
ఆ మాటలు విన్న యామిని, పెళ్ళయ్యాక తన భర్త దగ్గర కాకుండా నీ దగ్గర ఉండడం ఏంటి అన్నారు. వింధ్య కళ్ళల్లో నీళ్లు రాకున్నా నీళ్లతో నిండినట్టు కళ్ళు తుడుచుకుంటూ, అంతేలే, ఇప్పటి వరకు ఏకాకిని నేను, ఇకపై కూడా ఏకాకిని. నాకు అక్క చెల్లి ఉంటూ నాతో పడుకునేవారు, బోల్డెన్ని మాటలు చెప్పేవారు, అంతే కదా అని ఓల్డ్ డ్రామాకి శ్రీకారం చుట్టింది. దామిని, నీతో తాన్యా పడుకుంటుందిగా అంది. మా పిన్ని లాజిక్ మిస్ చేయదు అని మనసులో అనుకుని, అలా కాదు చిన్నమ్మ, తనకి ఊహా ఆంటీకి ఇద్దరికి ఏదో వర్క్ ఉందంట, ఆంటీ ఆ పనిలోనే ఉన్నారు అంది. దాత్రి మాధవి గారి వైపు చూస్తుంది. ఇన్నాళ్ళు దూరంగా ఉండడం వల్ల నిరీక్షణ. ఇక్కడ ఓ గదిలో ఉంటేనే కదా ఏకాంతం, గది దాటితే అందరిలో గందరగోళం. మాధవి గారు నీ ఇష్టం దాత్రి అన్నారు. వింధ్య, వద్దులే దాత్రి, సారీ వదిని గారు అని మూతి తిప్పి పైకి లేచింది. అయ్యో అంటూ వింధ్య చేయి పట్టుకుని, నీతో ఉన్నా కూడా నీ పెదవి అంచున నవ్వు తననే తలపిస్తుంది నాకు, పదా వింధ్య అంది దాత్రి. అంతే, గ్రాండ్ సక్సెస్ అని నవ్వుకుంటూ దాత్రిని తీసుకుని వెళ్తూ తేజ్కి థమ్స్అప్ చూయించింది. రామ్, రే ఎందుకురా అన్నాడు. తేజ్, ఊరికే సార్ని ఆట పట్టిద్దామని చెప్పి తాన్య రామ్ని తీసుకుని కాసేపటికి అక్కడి నుంచి పైకెళ్ళాడు. ఊహా గారు ఏదో పనిలో తను ఉన్న గదిలోనే ఉండిపోయారు. మాధవి గారు ఫుడ్ పంపించారు. పైకెళ్ళాక తేజ్, తాన్య, రామ్ అక్కడున్న చైర్స్లో కూర్చున్నారు. దాత్రి వింధ్యా గదికెళ్ళాక వింధ్య ఆపకుండా మాట్లాడుతుంది. కాసేపటికి దాత్రి పడుకుంది. తనకి తన గురించి బాగా తెలుసు. వేరే వాళ్ళకి ఏదైనా కథలా చెప్పిందంటే చాలు చక్కగా పడుకుంటారు వాళ్ళు. వింధ్య నవ్వుకుని బయటకొచ్చి వాళ్ళతో కూర్చుంది. తేజ్ ఏదో హిందీ మూవీ చెప్తుంటే వింటూ కూర్చున్నారు వాళ్ళు. ఇంతలో ఎంతసేపటికి దాత్రి రాకపోవడంతో దాత్రి నా దగ్గరికి రాదా ఏంటి, ఎక్కడుంది అనుకుని గబగబా గది బయటకొచ్చి ఆ చివరి చైర్లో కూర్చున్న వీళ్ళ నలుగురిని చూసి చూడనట్టు కిందికెళ్ళాడు. కింద ఎక్కడా లేదు దాత్రి. వెంటనే మాధవి గారి గదికి వెళ్తే అప్పుడే పడుకోబోతూ కనిపించారు ఆవిడ. శౌర్య అలా రావడం చూసిన మాధవి గారు ఏదో అర్థమై నవ్వుతూ, తను వింధ్యా దగ్గర పడుకుంది, వింధ్యా తనతో పడుకోమని అడిగిందిరా అని చెప్పారు. శౌర్య తలూపి పైకి వస్తూ దాత్రితో ఎలాగైనా మనసు విప్పి మాట్లాడాలి, అప్పుడే గతానికైనా ఏదైనా దొరకొచ్చు అనుకుని పైకొచ్చేశాడు. చైర్స్లో ఖాళీగా కనిపించాయి. దానితో కొద్దిగా ముందుకు నడిచాడు. వింధ్య గది కనిపించింది. ఇంతలో తేజ్ నవ్వుతూ పక్క నుంచి వచ్చి తలుపుకి అడ్డుగా నిలబడ్డాడు. ఆ వెనక రామ్, ఆ వెనక తాన్య వచ్చి నిలబడ్డారు. శౌర్య వాళ్ళని అలా చూసి ఏంటి అని కళ్ళెగరేశాడు. మాకు కొన్ని ప్రశ్నలున్నాయి సార్ అన్నాడు తేజ్. నాకు చిన్న పనుంది, మీరు దయచేసి తప్పుకోండి అన్నాడు. మావి చిన్న చిన్న ప్రశ్నలే సార్. శౌర్య ఒక లుక్ ఇచ్చాడు. తేజ్ శౌర్య వైపు చూడకుండా, దాత్రి ఇక్కడే ఉందని మీకు తెలిసినా మాకెందుకు చెప్పలేదు సార్ అన్నాడు. ఆహా, నీ ప్రశ్న ఏంటి రామ్?
రామ్, మీ మెడలోకి ఆ పాము ఎందుకు వచ్చింది సార్ అన్నాడు. నాకు వీళ్ళకి సంబంధం లేదు సార్, కానీ నాకున్న సందేహం నాకుంది అన్నాడు. ఓహో సరే, నీ ప్రశ్న ఏంటి తాన్యా అన్నాడు. దాత్రికి మీకు మధ్య అంత ప్రేమ ఉంటుంది కదా, ఇన్నాళ్ళ దగ్గరే ఉన్న ఆ దూరాన్ని ఎందుకు చెరిపేయలేదు సార్? సమయం వచ్చే వరకు చెప్పకూడదని ఎవరికీ చెప్పలేదు తేజ్ దాత్రి గురించి అన్నాడు శౌర్య. ఆ పాము గురించి నాకు కూడా తెలియదు రామ్, ప్రేమ ఉంది కాబట్టి ఒకరిపై ఒకరికి ఉన్న నమ్మకంతో దూరంగానే ఆగిపోయాం ఒక సమయం కోసం అన్నాడు. ఏంటి ఆ సమయం అని వచ్చింది వింధ్య. అరే వింధ్య అన్నాడు శౌర్య. ప్లీజ్ నన్ను మాటలతో ఐస్ చేయి కన్నయ్య, ముందు మాకు సమాధానాలు చెప్పు అంది. మనసులో ఏమని చెప్పాలి వీళ్ళకి అనుకుంటున్నాడు శౌర్య. నా గతానికి అన్వేషిస్తూ ఇలా ఉండిపోయానని ఎలా చెప్పాలి అనుకుని వాళ్ళతో, అయితే దాత్రి దగ్గరికి నన్ను వెళ్ళనివ్వరా అంతేనా అన్నాడు శౌర్య. అందరూ కాదు కానీ వింధ్య మాత్రమే హా అంది. శౌర్య సరే అని తన గదికి వెళ్ళిపోయాడు. శౌర్య తిరిగి వస్తాడేమో అని చూస్తూ ఉన్నారు కానీ శౌర్య రాలేదు. ఆలోచిస్తూ ఉన్న వింధ్యాకి శౌర్య తనకి కావాల్సిన చోటికి మాయం అవ్వగలడని గుర్తుకు రావడంతో వెంటనే తన గదికెళ్ళింది. అక్కడ దాత్రి కనిపించలేదు. ఉఫ్ అన్నయ్యా అనుకుని దొరక్కపోవు అనుకుని బయటకొచ్చి నవ్వుతూ వాళ్ళతో కాసేపు మాట్లాడి వాళ్ళు నిద్రొస్తుంది అన్నాక తనొచ్చి పడుకోబోయింది. అంతలో వింధ్య మనసులో, దాత్రి నాతో లేదు, అన్నయ్య ఇలా తీసుకుని వెళ్ళాడని, అన్నయ్యకి పవర్స్ ఉన్నాయని నేను తేజు వాళ్ళతో చెప్పలేదు, చెప్పలేను కూడా. ఒకవేళ అన్నయ్య దాత్రికి దూరంగా ఉండడం కూడా మాకు చెప్పలేని విషయమా, ఇబ్బంది పెడుతున్నానా తన్ని అనుకుని ఆలోచిస్తూ పడుకుని పోయింది. శౌర్య గదికెళ్ళాక మాయమై దాత్రి దగ్గర ప్రత్యక్షమై దాత్రిని తీసుకుని తన గదిలో ప్రత్యక్షమయ్యాడు. దాత్రితో చాలా మాట్లాడాలి అనుకున్నాడు కానీ తను ప్రశాంతంగా పడుకోవడంతో తనని అలానే చూస్తూ బెడ్డుపై పడుకోబెట్టి దాత్రి పక్కకి చేరి దాత్రి ముద్దు మోముని చూస్తూ ఇప్పటికే చాలా అలసిపోయాననిపిస్తుంది, నీ ఒడిలో తలవాల్చాలని ఉంది అని నవ్వుకొని దాత్రి తలని తన ఎదపై పెట్టుకుని ఎన్నో రోజుల తర్వాత చాలా ప్రశాంతంగా తృప్తిగా పడుకున్నాడు. దాత్రి కూడా చాలా హాయిగా పడుకుంది. ఉదయం దాత్రి లేచేసరికి శౌర్య లేవలేదు. ఇన్నాళ్ళు అలసిపోయి ఉన్నాడేమో అస్సలు మెలకువలేదు. దాత్రి పక్కనున్న శౌర్యాన్ని చూసి ఆశ్చర్యపోయి లేచి చూసింది. అది వింధ్యా గది కాదు అని అర్థమవడంతో ఇక్కడికి ఎలా వచ్చాను అని ఆలోచిస్తూ బెడ్డికి వెనక్కి ఆనుకుని కూర్చుంది. ఇంతలో శౌర్య దాత్రి చుట్టూ చేతులు వేస్తున్నట్టు తన కాళ్ళను చుట్టుకున్నాడు. దాత్రి శౌర్యాన్ని అలా చూసి తనే శౌర్య తలని ఒడిలో పెట్టుకుని తన తలని నిమురుతూ, ఏమైంది శౌర్య, ఎందుకు మనకి దూరం, ఏం ఆలోచిస్తున్నావు నువ్వు అనుకుని అలా కూర్చునిపోయింది. ఇంతలో క్యాంప్కి వెళ్ళాలని వాళ్ళకి ఒక్క మాటైనా చెప్పాలి కదా అంటూ గుర్తుకొచ్చి శౌర్య లేస్తాడేమని చూస్తూ ఉంది. కాసేపటికి కళ్ళు తెరిచిన శౌర్యకి తను బెడ్డుపై ఉన్నట్టు అనిపించక తడమబోయి అర్థమవడంతో తల ఒక పక్కకి తిప్పి దాత్రి నడుము వంపు నుంచి భుజం వరకు కొలతలు వేయబోతే దాత్రి కదిలిపోయి శౌర్య లే అంది చక్కెలగింతలా అనిపించి.
అంటూ తల అడ్డంగా ఊపాడు. నాకెందుకు ఎదురుపడకుండా దాగుడు మూతలాడావు, పిచ్చిదాన్ని చేద్దామనా అంది. నేను పిచ్చివాడిని అవ్వకూడదని అని లేస్తూ, దాత్రి నా దగ్గర ఏమీ దాయకుండా నేను అడిగిన వాటికి సమాధానం చెప్తావా? దాత్రి అయోమయంగా చూస్తూ, సరే అడుగు శౌర్య అంది. నిన్న నువ్వు చూసిన గుడిని ఇంతకుముందు ఎప్పుడైనా చూసినట్టు అనిపించిందా? అనిపించిందా కాదు శౌర్య, ఆ గుడిలో నా కలలోకి వస్తుంది ప్రతి నెల పౌర్ణమి రోజు, అది చిన్నప్పటి నుంచి. శౌర్య ఆశ్చర్యంగా, అవునా? నిజంగా శౌర్య, నువ్వు అడిగావని కాదు, నిజంగా నా కలలోకి వస్తుంది ఆ గుడి. నేను నమ్ముతున్నాను దాత్రి, నీలో ఎప్పుడైనా నీకు చేంజ్ కనిపించిందా అని అడిగాడు శౌర్య. లేదు అని తల అడ్డంగా ఊపింది దాత్రి. సరే, నీకొచ్చే కలలో గుడి ఒక్కటే కనిపిస్తుందా, ఇంకేమైనా కనిపిస్తుందా అన్నాడు. నిన్న రాత్రి ఎలా అయితే హోమం జరిగిందో ఋషులు మునులు అఘోరాల మధ్య అలానే హోమం జరుగుతున్నట్టు ఉంటుంది అని ఇంకేదో చెప్పబోతూ శౌర్య మొహాన్ని చూసి, ఏమైంది శౌర్య అని ప్రశ్నించింది. దాత్రి మాటలకి ఆలోచిస్తున్న శౌర్య, మనిద్దరికీ ఆ గుడితో ఏదో సంబంధం ఉంది దాత్రి అన్నాడు. ఏంటది అంది. ఇక్కడున్న గుడి నీ కలలోకి ఎందుకు వస్తుందో చెప్పు అని అంటున్న శౌర్య చేయి పట్టుకుని, చూద్దాం శౌర్య, నువ్వెక్కువ ఆలోచించకు అని అంటూని మనసులో ఆ అబ్బాయి ఆ అమ్మాయి గురించి చెప్తే శౌర్య ఇంకా ఆలోచిస్తాడేమో ఆ గుడి గురించి, కానీ అవసరం లేదులే అనుకుని, సరే నేను ఫేస్ వాష్ చేసుకుని ఓసారి క్యాంపుకి వెళ్ళొస్తాను అంది. శౌర్య కూడా తల ఊపాడు. దాత్రి అక్కడి నుంచి వెళ్ళిపోయి కాసేపటికి బయటకొచ్చి ఫేస్ తుడుచుకుంటూ ఆలోచిస్తున్న శౌర్య వైపు చూసి, సమయం వస్తే అన్నీ అలా జరిగిపోతాయి, ఎక్కువ ఆలోచించకు అని చెప్పి బయటికి కదలబోయింది. నువ్వు నాకు దూరం అవ్వవు కదా అన్నాడు. ప్రాణం పోయినా కూడా ఒక ప్రాణంగా తిరుగుదాం శౌర్య ఆ శూన్యంలో అంది. తన మాటల్లో తన కళ్ళల్లో కనిపించిన నమ్మకం శౌర్యకి తెలియని ధైర్యాన్ని ఇవ్వడంతో నవ్వుతూ చూశాడు. సరే నేను వెళ్తాను, అక్కడికి వెళ్ళాక రెడీ అవుతాలే అని బయటకు వచ్చేస్తుంటే శౌర్య దాత్రి చేయి పట్టుకున్నాడు. దాత్రి వెనక్కి తిరిగి శౌర్యాన్ని చూసింది. నవ్వుతూ చూశాడు శౌర్య. ఈ చీరలో బాగున్నానా, హత్తుకుంటావా అని తన ఇంకో చేతిని దూరంగా చాపింది దాత్రి. శౌర్య నవ్వుతూ పట్టుకున్న చేతిని వెనక్కి లాగుతూ దాత్రి వచ్చి తనని హత్తుకునేలా చేశాడు. ఆశ్చర్యపోయి తలెత్తి చూసేలోపే తన నుదుటిపై ముద్దు పెట్టి నవ్వుతూ, నన్ను వదిలి వెళ్ళిపోతావా అన్నాడు. ఆహా అని అప్పుడే తేరుకుని, ఊరికే అలా బయటకు వెళ్ళి వచ్చేస్తాను శౌర్య, అయినా ఇప్పటి వరకు నువ్వే నాకు దూరంగా ఉన్నావు కదా. ఆహా, ఇప్పుడు ఉండలేనంటున్నాను కదా అన్నాడు. దాత్రి నవ్వుతూ శౌర్య మెడ చుట్టూ చేతులు వేసి తల వంచు అంది. శౌర్య తల వంచగానే తన నుదుటిన అతని నుదుటికి ఆనిచిస్తూ కళ్ళు మూసుకుంది. శౌర్య దాత్రి నడుం చుట్టూ చెయ్యి వేసి దాత్రి ప్రేమని ఆస్వాదిస్తూ కనులు మూశాడు. ఒక్క స్పర్శ చాలు కదా ఎంత ప్రేమ ఉందో తెలియజేయడానికి. నీ ప్రేమని నేను ప్రతిక్షణం అనుభూతి చెందుతాను శౌర్య, అప్పుడు నీకు దూరంగా ఎలా ఉన్నట్టు చెప్పు అని మాయ చేస్తున్నట్టు సమాధానం చెప్పింది.
శౌర్య చటుక్కున కళ్ళు తెరిచి, నా నుంచి బాగానే నేర్చుకున్నావు అన్నాడు నవ్వుతూ. దాత్రి శౌర్య తలకి ఢీ ఇచ్చి నవ్వుతూ అంతే కదా అని దూరం జరిగింది. శౌర్య నవ్వుతూ సరే పద, నిన్ను డ్రాప్ చేస్తాను అన్నాడు. దాత్రి వద్దు శౌర్య, ఎందుకు, నేను వెళ్తాను, అత్తమ్మకి చెప్పి వెళ్తానులే అని బయటకొచ్చి కిచెన్లోకి వెళ్ళింది. యామిని దామిని ఉన్నారు. మాధవి గారు తులసి కోటకి పూజ చేస్తూ ఉండడంతో అక్కడ లేరు. దాత్రిని చూసిన దామిని ఏమైనా కావాలా అంది. అంటే నేను అని మనసులో చిన్నత్తమ్మ కదా ఈవిడ నాకు అనుకుని క్యాంప్కి వెళ్ళొస్తాను చిన్నత్తమ్మ పెద్దత్తమ్మ అంది. తిని వెళ్ళు అంటూ గబగబా ప్లేట్ చేతిలోకి తీసుకుని పెట్టబోయారు యామిని గారు. దాత్రి అక్కడికి వెళ్ళాక తింటాను అత్తమ్మ, అత్తమ్మకి చెప్పండి అని వెళ్ళిపోతుంటే యామిని దామిని వైపే చూసింది. దామిని ఆగు దాత్రి అని వెళ్ళి చేయి పట్టుకుంది. యామిని గారు వేసిన టిఫిన్ని ప్లేట్లో పెట్టి దాత్రి ముందు పెట్టి తినేసి వెళ్ళిరా అమ్మా అన్నారు. వాళ్ళు అలా చేశాక ఇంకేమనలేక తిని హ్యాండ్స్ వాష్ చేస్తుండగా మాధవి గారు వచ్చారు. దాత్రి అత్తమ్మ నేను వెళ్ళొస్తాను అని ఆవిడ్ని ఒకసారి హత్తుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మాధవి గారు చిన్న నవ్వుతో చూశారు. అయితే దాత్రి బయటికి వస్తుండగా మొన్న శౌర్య బైక్పై తీసుకుని వెళ్ళిన అమ్మాయి పద్మ పళ్ళు ఇకిలించుకుంటూ ఎదురైంది. దాత్రి తననే అంతే చూస్తూ కదలకుండా నించునిపోయింది. పద్దు గుమ్మం దగ్గర నిలబడి బావా బావా అని పిలిచింది. శౌర్య కాదు కానీ తేజ్, తాన్య, రామ్, వింధ్య అలాగే నందగోపాల్ ముగ్గురు తోడికొడలు వచ్చారు. పార్థు గారు నందవిహార్ మార్నింగ్ పొలానికి వెళ్ళారు. వింధ్య ఏంటి పద్మ అంది. నన్ను పంచాయతీ ఆఫీస్ దగ్గరికి బైక్పై దింపమని మా అమ్మ అడగమంది, అందుకే వచ్చాను. బావ ఎక్కడా అని బావా బావా అని అంటుంది పద్దు. శౌర్య దిగి వచ్చాడు. శౌర్య రావడం చూసిన పద్దు నన్ను మళ్ళీ పంచాయతీ ఆఫీస్ వరకు తీసుకుని వెళ్ళవా బావా అంది. నాకు కొంచెం పని ఉంది, నువ్వు వెళ్ళు అన్నాడు శౌర్య. పద్దు వినకుండా శౌర్య దగ్గరికి వెళ్ళి శౌర్య చేయి పట్టుకుని రా బావా ఎంతసేపు వెళ్ళి వచ్చేద్దాం అంది. అంతే, దాత్రి అక్కడి నుంచి శౌర్య దగ్గరకు వచ్చి తీసుకుని వెళ్ళిపోతూ నన్ను డ్రాప్ చేస్తా అన్నావు కదా శౌర్య, పద అని గుమ్మం దాటబోతూ జీవితంలో ఒక మనిషి తోడు కావాలి అనుకుంటే పెళ్లి చేసుకో, నా భర్తపై హక్కు చూపిస్తే నేను అన్నీ మర్చిపోతాను అని శౌర్యాన్ని తీసుకుని వెళ్ళిపోయింది. శౌర్య నవ్వుకుంటూ చూస్తాడు. ఇప్పుడు తిన్నగా ఇంటికెళ్ళి మీ అమ్మతో మా వదిన చెప్పిన విషయాన్ని చెప్పే అని లోపలికి వెళ్ళిపోయింది వింధ్య. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చెయ్యాలి అంటే ఇదే కదా రామ్ అన్నాడు తేజ్. దాత్రి రాకముందు సార్ ఇబ్బంది పడాల్సి వచ్చేది, దాత్రి వచ్చాక సమాధానం బాగా చెప్పింది. రామ్ చిన్న నవ్వు నవ్వాడు. మాధవి గారు అది సరైన సమాధానం లేదంటే మల్లికాకి చెప్పలేం అనుకుని వెళ్ళిపోయారు.
పద్దు మూత ముడుచుకుని వెళ్ళిపోయింది. ఇక ఎవరి దారిన వాళ్ళు వెళ్ళారు. ఇంటికెళ్ళిన పద్దు వాళ్ళమ్మతో, నువ్వేమో కాస్త చనువుగా ఉండు, నిన్ను వదలడు అంటావు, కానీ నేను కొంచెం చనువు చూపించినా బావ దూరంగా వెళ్ళిపోతాడు. ఈరోజు ఎవరో ఒక అమ్మాయి అందంగా ఉంది, తను బావని తన భర్త అంటుంది. మల్లిక ఏంటి అని ఆశ్చర్యపోయినా విషయం కనుక్కోవాలనుకుని, నువ్వు బాధపడకు, రేపు జాతర చివరి రోజు, ఎల్లుండి ఆ ఇంట్లో వాళ్ళు మనం నుంచి ఎలా తప్పించుకుంటారో చూద్దాం అంది. పద్దు కూడా తలూపింది. క్యాంపు పూర్తయినట్టు పైనుంచి ఆర్డర్స్ రావడంతో తిరిగి వెళ్లాల్సి ఉండి ఆ రోజంతా ఆ పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు. దాత్రికి వచ్చాక ఆఫ్టర్నూన్ తినడానికి కూడా తీరికలేదు. ఒక స్టూడెంట్ ఫీడ్బ్యాక్ కోసం అని, ఇంకో స్టూడెంట్వి ఏవో అప్లోడ్స్ కోసమని, పైగా నెట్ ఇష్యూ వల్ల అక్కడి నుంచి వచ్చే చోటికి మూవ్ అయ్యి అంతా పూర్తి చేసరికి రాత్రి 10 అయింది. ఎక్కడికి వెళ్ళలేక క్యాంప్లోనే పడుకుని పోయింది. శౌర్య ఇంట్లో వాళ్ళు దాత్రి కోసం ఎదురు చూస్తున్నారు. విదర్ వింధ్య మనసులో ఏముందో తెలుసుకుని నా విషయం త్వరగా చెప్పేయాలని ముందు శౌర్యకైనా చెప్తాను, ఇక నేను మొయ్యలేని ప్రేమని అనుకున్నాడు. పడుకోకుండా ఎదురు చూస్తున్న అందరితో దాత్రి బిజీ అవడం వల్ల టైర్డ్ అయి అక్కడే పడుకుందని శౌర్య చెప్పగా అందరూ సరే అని విశ్రమించారు. శౌర్య గదికెళ్ళినట్టు వెళ్ళి దాత్రి దగ్గర ప్రత్యక్షమై, నాకు నీ దగ్గర అస్సలు సమయం దొరకట్లేదేంటో అనుకుని, రేపే జాతర చివరి రోజు, రేపైనా మన గతం ఏంటో తెలుస్తుందా అనుకున్నాడు. దాత్రిని చూస్తుండగానే తొలికోత వినపడింది శౌర్యకి. శౌర్య దాత్రిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఉదయం దాత్రి లేచేసరికి పక్కన శౌర్య బెడ్ కానుకొని కూర్చుని కనిపించాడు. మళ్ళీ ఆలోచిస్తూ లేచి, నువ్వు తీసుకొచ్చావా శౌర్య, నన్ను లేపావా, నేను లేవలేదా అని అడుగుతుంది. దాని గురించి వదిలే, ఈ రెండు చీరల్లో ఏ చీర బాగుంది అన్నాడు. దాత్రి వాటి వైపు చూసి, రెండూ బాగున్నాయి, ఎవరి కోసం అన్నాడు అని అడుగుతుంది. ఎవరి కోసమైతే నీకెందుకు చూపిస్తాను, నీకోసమే అన్నాడు. ఓ అని బెడ్ మీద నుంచి లేచి చూస్తూ, నా లగేజ్ కూడా తెచ్చేసావా? ఈ చీర కట్టుకున్నా పసుపు బంగారు వర్ణంలో మెరుస్తూ రెడ్ కలర్ బార్డర్తో బాగుంది అంది. ఈరోజు సాయంత్రం గుడికి వెళ్దాం, ఇది జాతర చివరి రోజు, బాగుంటుందంట, అప్పుడు కట్టుకో అన్నాడు. దాత్రి తలోపి మనసులో ఈరోజు బాగుంటుందని వింధ్యా కూడా చెప్పింది కదా అని మనసులో అనుకుంది. నిన్నంతా బిజీగా ఉన్నావు కదా, కాసేపు పడుకో దాత్రి అన్నాడు శౌర్య. లేదు శౌర్య, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, రేపు క్యాంపు నుంచి అందరూ వెళ్ళిపోతున్నారు, అదే నిన్నటి హడావిడి, ఈరోజు స్టూడెంట్స్ కూడా గుడికి వస్తున్నారు. ఓ సరేలే కానీ అని తను కూడా లేచి దాత్రి దగ్గరకు వచ్చి, నిన్న పద్మ విషయంలో ఫీల్ అయ్యావా అని దాత్రి చేయి పట్టుకుని అడిగాడు. ఫీల్ అయితే అయ్యాను కానీ నిన్న కాదు, ఓ రోజు తను నీ బైక్పై కనిపించిందని చేయి విడిపించుకుని అప్పుడు అయ్యాను. తన ఆలోచనలో తప్పుంది, వివరించాను ఈరోజు. నువ్వు నా భర్తవి కాబట్టి నీపై నాకు హక్కు ఉంటుంది కదా అంది సందేహంగా. నా సర్వం నీదే కదా అన్నాడు స్వార్థం లేని కళ్ళతో నవ్వుతూ.
దాత్రి శౌర్య నవ్వుకి తన నవ్వుని జతచేసి, నేను పోయి ఇంట్లో వాళ్ళతో ఒకసారి మాట్లాడతా, మనలో మనకి గ్యాప్స్ ఉంటే బాగుండదు, వాటిని పూడ్చుకొని వస్తాను అని చకచకా వెళ్ళబోతుంటే, మరి నాకు గ్యాప్ ఇస్తావా అన్నాడు చిలిపిగా. ఆహా అని దూరంగా వెళ్ళింది. కాస్త శౌర్యకి దగ్గరగా జరిగి, చాలా గ్యాప్ తీసుకున్నాం కదా అంది శౌర్య కళ్ళలోకి చూస్తూ. శౌర్య దాత్రి కళ్ళ వైపే చూస్తూ, మరి ఫుల్ఫిల్ చేద్దామా అని ఇంకాస్త దగ్గరికి జరిగాడు. దానికి కూడా సమయం అనేది వస్తుంది కదా అని ఒక అడుగు వెనక్కి వేసింది దాత్రి. శౌర్య ఆశ్చర్యపోయి చూశాడు. అంటే మీకు ఎలాగో సమయం కోసం నిరీక్షించడం అలవాటే కదా, ఈ నిరీక్షణ రుచి కూడా చవి చూడని మహాశయ అని అక్కడి నుంచి నవ్వుతూ తుర్రున పారిపోయింది. శౌర్య ఆశ్చర్యపోయిన తన మాటలకి నవ్వుతూ ఉండిపోయాడు. చూస్తే దాత్రి శౌర్యకి బాగానే గ్యాప్ ఇచ్చింది. కాసేపు వాళ్ళతో వీళ్ళతో అని అందరినీ కవర్ చేసింది. ఆఫ్టర్నూన్ డైనింగ్ టేబుల్ దగ్గర ఓసారి మెరుపు మెరిసినట్టు కనిపించి మాయమైంది. ఈవినింగ్ టైంలో ఊహాగారికి ఏదో చెప్తూ కూర్చుంది దాత్రి. వింధ్య వచ్చి ఈరోజు గుడికెళ్ళాలి, తయారైతే త్వరగా వెళ్ళి ఎక్కువసేపు ఉండి రావచ్చు అంది. దాత్రి అవునా అని సరే ఆంటీ మీరు కూడా రెడీ అవ్వండి అని చెప్పి ఆవిడ సరే అన్నాక అప్పుడు గదికెళ్ళింది. ప్రతిసారి గది గుమ్మం దగ్గరికి వచ్చి చూసి చూసి శౌర్య కాలు పట్టేసినట్టు అనిపిస్తే అప్పుడు బెడ్పై అలా వాలి తెలియకుండా పడుకున్నాడు. దాత్రి గదికొచ్చి శౌర్య పడుకుని ఉండడంతో మార్నింగ్ శౌర్య చూపించిన చీర తీసుకుని రెడీ అయి అతిబల అతిబల అని శౌర్య పక్కన కూర్చుని చిన్నపిల్లని తడుతున్నట్టు చెంపపై తడుతూ శౌర్య మొహం వైపు చూసి మాయమరిచిపోయి అనుకోకుండా అర్థం కాని భావంలో శౌర్య పెదవులపై తన పెదవుల్ని అలా ఆనించి వాటి మధ్య నిరీక్షణని తట్టి లేపి ఆశ కలిగించి వెంటనే లేచి వెళ్ళిపోతుంటే శౌర్య దాత్రి చీర కొంగుని చటుక్కున పట్టుకున్నాడు. దాత్రి తన చీర కొంగుపై చెయ్యి వేసుకుని ఆగిపోయి అలా నిల్చునిపోయింది. ఇది ధర్మమా? ఆశపడుతున్న అదరాలకి పంచాలి అనుకుని వచ్చిన అమృతాన్ని పంచకుండా వెళ్ళిపోవడం అంటూ బెడ్ మీద నుంచి లేచి దాత్రిని చూస్తూ ఆ చీర కొంగుని పట్టుకుని దగ్గరకు లాక్కొని దాత్రి నడుం చుట్టూ చెయ్యి వేసి తన భుజంపై తలవాల్చి, నీ శరీర స్పర్శ అలవాటు ఉన్న ప్రతిసారి తాకగానే కొత్తగానే అనిపిస్తుంది ఎందుకు? నడమంచున ఉన్న చేతి వేళ్ళని నాభి వైపుకి పంపుతూ అడిగాడు. దాత్రి శౌర్య చెర్రికి ఉక్కిరి బిక్కిరై శౌర్య చేతిపై చెయ్యి వేసి ఆపేసి ఒక 2 నిమిషాల తర్వాత తనని తాను సర్దుకుని, చూడు అతిబల, ఇప్పుడు గుడికెళ్ళాలి, అందువల్ల నువ్వు ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి అని తల తిప్పి శౌర్య మొహంలో మొహం పెట్టి చూస్తూ శౌర్య చేతిని తీసేసింది. ఆహా అవునా అంటూనే ఒక పక్కన దాత్రి బుగ్గపై చిన్న ముద్దిచ్చి నైట్ చెప్తాను ఈ సంగతి అన్నాడు. దాత్రి ఒక స్మైల్ ఇచ్చింది. శౌర్య రెడీ అవ్వడానికి వెళ్ళిపోయాడు.
దాత్రితో నువ్వు శౌర్య కలిసి రండి అని చెప్పి అందరూ గుడికెళ్ళిపోయారు. శౌర్య రెడీ అయి కిందికొచ్చాడు. దాత్రి హాల్లో ఉన్న దేవుని గది దగ్గర దండం పెట్టుకుంటూ ఉంది. శౌర్య అది చూసి కొత్త అలవాట్లు చాలానే వచ్చాయే నా శ్రీమతికి అనుకుని నవ్వుతూ దాత్రి దగ్గరికి వెళ్ళి ఇంట్లో ఎవరైనా ఉన్నారా లేరా అన్నట్టు వెతికినట్టు చూసి ఎవరూ కనిపించకపోవడంతో నవ్వుతూ ఓ పక్కన పెట్టి ఉన్న విభూతిని తన చేతి 3 వేలకి అంటించుకొని నవ్వుతూ దాత్రి బ్లౌజ్కి కిందగా తన హృదయం పైన శౌర్యని స్వయంగా 3 నామాలని రాశాడు. దాత్రి ఒక్కసారిగా ఆ హఠాత్ పరిణామానికి ఆశ్చర్యపోయి మూసి ఉన్న కళ్ళని ఒక్కసారిగా తెరిచి కళ్ళు పెద్దవి చేసి చూస్తే శౌర్య నవ్వుతూ చేతులు కట్టుకుని అంటే అని దాత్రికి దగ్గరగా జరిగి ఆ చప్పుడు నా కోసమే కదా, మరి ఓసారైనా ధన్యవాదాలు చెప్పాలి కదా, అందుకే ఇలా అలంకరించానులే అని కొంటెగా సమాధానం చెప్పి తన నుదుటిన కూడా చిన్నగా రాసుకున్నాడు ఆ 3 నామాల్ని. దాత్రి ఇంకా తన వైపు అలానే చూస్తుంటే కళ్ళెగరేశాడు. దాత్రి వెంటనే శౌర్య చుట్టూ చేతులు వేసి హత్తుకుంది. శౌర్యకి దాత్రి భావన ఏంటో అర్థం కాలేదు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.